Pranayama Pralayama episode thirty one. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎంగేజ్మెంట్ ఎలా క్యాన్సిల్ అయిందో కృష్ణ శ్యామకి చెప్పడం మొదలు పెడతాడు. కృష్ణ శ్యామతో జర్నీలో ఉంటాడు. వాళ్ళిద్దరూ బెంగళూరులో ల్యాండ్ అవ్వగానే కృష్ణకి ఫోన్ కాల్ వస్తుంది. ఆ ఫోన్ కాల్ మాట్లాడడం కోసం శ్యామ నుంచి కొంచెం దూరంగా వెళ్తాడు. ఎందుకంటే ఆ కాల్ చేసింది భూపతి గారు. స్నేహను షాపింగ్ మాల్లో చెంపపైన కొట్టిన విషయం తెలిసిపోయిందేమో అని కృష్ణ అనుకుంటాడు. ఆ విషయం గురించే నాన్న కాల్ చేస్తున్నాడేమో అని శ్యామ నుంచి దూరంగా వచ్చి మాట్లాడతాడు. మళ్ళీ స్నేహ గురించి ఇంట్లో వాళ్లతో గొడవ పడుతున్న విషయం శ్యామకు తెలిస్తే ఇప్పటి వరకు పడిన కష్టమంతా వృధా అయిపోతుంది అని పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడతాడు. కాల్ అటెండ్ చేయగానే భూపతి ఎక్కడున్నావు కృష్ణ అని అడుగుతాడు. ఇంకా ఎంగేజ్మెంట్కి ఒక్కరోజు మాత్రమే టైం ఉంది, నువ్వు ఈ టైంలో కూడా ఇంట్లో ఉండకుండా ఎక్కడ తిరుగుతున్నావు అని అడుగుతాడు. డాడ్, నేను ముఖ్యమైన పని మీద తిరుపతి వెళ్తున్నాను అని అనగానే భూపతి, ఏం మాట్లాడుతున్నావు కృష్ణ, రేపు ఎంగేజ్మెంట్ పెట్టుకుని ఇప్పుడు తిరుపతి వెళ్ళడమేంటి అని కోపంగా అడుగుతాడు. చూడండి డాడ్, ఆ సంబంధం మొదటి నుంచి నాకు ఇష్టం లేదు అని చెబుతూనే వచ్చాను. కానీ మీరే ఇక్కడి వరకు తీసుకొచ్చారు. నేను స్నేహాన్ని పెళ్లి చేసుకోవడం లేదు, నేను వేరే అమ్మాయిని ఇష్టపడుతున్నాను. మీరు సంబంధాన్ని క్యాన్సిల్ చేస్తారో లేక వేరే అతనికిచ్చి తనకి మ్యారేజ్ చేస్తారో నాకు సంబంధం లేదు. నేను స్నేహానైతే పెళ్లి చేసుకోవడం లేదు. సో అందరికీ చెప్పి క్యాన్సిల్ చేయాల్సిన బాధ్యత కూడా మీపైనే ఉంది డాడ్ అని అంటాడు. అది కాదు కృష్ణ, ఈ సంవత్సరంలోపు నీకు మ్యారేజ్ అవ్వకపోతే చెప్పాను కదా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ ప్రాబ్లమ్స్ ఏంటి డాడీ? ఈ ఇయర్లోపు నా మ్యారేజ్ అవ్వాలి అంతే కదా. అవుతుంది, కానీ స్నేహతో కాదు, నాకు నచ్చిన వారితో అవుతుంది. దీనిలో ఎలాంటి సందేహమూ లేదు. ఈ సంవత్సరం నా మ్యారేజ్ చేయడానికి అమ్మ నువ్వు రెడీగా ఉండండి, నేను త్వరలోనే తిరిగి వస్తాను. అప్పటి వరకు నన్ను డిస్టర్బ్ చేయొద్దు అని గట్టిగా సమాధానం చెప్తాడు కృష్ణ. అది కాదు కృష్ణ, నేను చెప్పేది విను అని భూపతి అంటూ ఉంటే ముఖంపైనే కాల్ కట్ చేస్తాడు. బెంగళూరు నుంచి తిరుపతికి బయలుదేరుతారు. ఇది ఇలా జరిగింది, రాక్షసి ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అని నవ్వుతూ అంటాడు. ఒక్కసారిగా శ్యామ కళ్ళు చాలా సంతోషంగా మెరుస్తూ ఉంటాయి. శ్యామ ఆశ్చర్యంగా, అంతేనా, అంత సింపుల్గా చెప్పేశావా, వాళ్ళేమీ అనలేదా అని అడిగింది. కృష్ణ నవ్వి, ఏమంటారు, వాళ్ళకి తెలుసు నేను ఒకసారి నిర్ణయించుకుంటే వెనక్కి తగ్గనని, అందుకే నాకు నచ్చిన అమ్మాయితోనే పెళ్లి చేసుకుంటానని గట్టిగా చెప్పొచ్చాను అని అంటాడు. అతని మాటల్లో ధీమా శ్యామను ఆకట్టుకుంది. కానీ కృష్ణకి షాపింగ్ మాల్లో స్నేహని కొట్టిన విషయం ఒక్కసారిగా గుర్తుకు వస్తుంది. అయినా నేను కొట్టిన విషయం స్నేహ ఇంకా ఇంట్లో చెప్పకుండా ఎందుకు వెయిట్ చేస్తుంది అని ఆలోచనలో పడతాడు. ఇంతలో శ్యామ కృష్ణ చేయి పట్టుకుని, అయితే మరి నా గురించి ఏమీ అడగలేదా మీ ఇంట్లో వాళ్ళు అని అంటుంది. ఆ మాట వినగానే కృష్ణ శ్యామ చేయి పట్టుకుని దగ్గరికి తీసుకుని, తన రెండు చేతులతో శ్యామ అందమైన ముఖాన్ని తన దగ్గరకు తీసుకుని వచ్చి చాలా సీరియస్గా ఫేస్ పెట్టి, ఒక రాక్షసిని త్వరలోనే ఇంటికి తీసుకురాబోతున్నాను నాన్న అని చెప్పాను అంటాడు నవ్వుతూ. ఆ మాట వినగానే శ్యామకి మొదట్లో కోపం వచ్చినా వెంటనే పెదవులపైన చిరునవ్వు వస్తుంది. శ్యామ చేతిని కృష్ణ ఒక్కసారిగా పట్టుకుని తన దగ్గరికి లాగుతాడు. దగ్గరికి తీసుకుని కిస్ పెడదామని ట్రై చేస్తాడు కృష్ణ. ఈలోపు ఏదో శబ్దం వినిపిస్తుంది. ఒక్కసారిగా శ్యామను పక్కనే కూర్చోబెట్టి కొంచెం దూరం జరుగుతాడు కృష్ణ. వచ్చిందెవరో మీకు అర్థమై ఉంటుంది. మేఘన లాస్యాన్ని నిద్రపుచ్చి గదిలోంచి బయటకొస్తుంది. కృష్ణని చూస్తే మేఘనాకి ఏదో అనుమానంగా అనిపిస్తుంది. శ్యామ మేఘనాన్ని చూసి, అక్క షాపింగ్ చేసి చాలా అలసిపోయాను, కొంచెం రెస్ట్ తీసుకుంటే కానీ సెట్ అవ్వలేను, నేను లాస్య రూమ్లోకి వెళ్ళి నిద్రపోతానని చెప్పి అక్క నుంచి లాస్య రూమ్లోకి వెళ్ళిపోతుంది శ్యామ. ఇంతలో కృష్ణకి ఫోన్ కాల్ వస్తుంది. ఆ ఫోన్ కాల్ చూసి కృష్ణ వెంటనే హడావిడిగా బయట వరండాలోకి వెళ్ళిపోతాడు. మేఘనాకి అనుమానంతో కృష్ణకి తెలియకుండా డోర్ పక్కన నిలబడి కృష్ణ మాట్లాడే మాటలను వినాలి అనుకుంటుంది. అనుకున్నట్లుగానే వరండాకు పక్కనే ఉన్న డోర్ దగ్గర నిలబడి కృష్ణ మాటలు వినడానికి ట్రై చేస్తుంది. కృష్ణకి కాల్ చేసింది ఫారెన్లో ఉన్న తన పర్సనల్ అసిస్టెంట్ స్టీఫెన్. సార్, స్టాఫ్కి శాలరీస్ ఇవ్వాలి, మీరు ఇక్కడుంటే చెక్స్ పైన సంతకం తీసుకునేవాడిని, బట్ మీరు ఇండియాలో ఉన్నారు కదా, ఇప్పుడు ఎంప్లాయీస్కి శాలరీ ఇవ్వాలంటే మీరు ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా మాత్రమే చేయగలుగుతారని అంటాడు. నేను అన్ని అకౌంట్లు మీ ఇంటర్నెట్ బ్యాంకింగ్కి లింక్ చేశాను, జస్ట్ మీరు ఆథరైజేషన్ చేస్తే సరిపోతుంది అని స్టీఫెన్ అంటాడు. దానికి వెంటనే కృష్ణ ఓకే నేను ఆథరైజేషన్ చేస్తాను, టోటల్ అమౌంట్ ఎంత వచ్చిందో చెప్పు అంటాడు. దానికి స్టీఫెన్ సార్ మన ఇండియన్ కరెన్సీలో ఫోర్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ అని చెప్పాడు. Okay four point five crores కదా, నేను ట్రాన్స్ఫర్ చేస్తానని చెప్పి కాల్ కట్ చేస్తాడు కృష్ణ. ఈ మాటలన్నీ గమనించిన మేఘనాకి ఒక పెద్ద షాక్ తగిలినట్టు అనిపిస్తుంది. శ్యామ ఏమో కృష్ణది ఏదో చిన్న కంపెనీలో అసిస్టెంట్ మేనేజర్ అని చెప్పింది, కానీ కృష్ణ ఏంటి four point five crores transfer చేయడానికి ఇంటర్నెట్ బ్యాంకింగ్ యూజ్ చేస్తున్నాడు, అసలు ఏం జరుగుతుంది, ఎలాగైనా కనిపెట్టి తీరాలి అనుకుంటుంది. కృష్ణ ఏమో ఇంటర్నెట్ బ్యాంకింగ్లో ఎంప్లాయీస్కి శాలరీస్ ట్రాన్స్ఫర్ చేసే పనిలో ఉంటాడు. కృష్ణ గురించి మేఘన ఆలోచిస్తూ ఒక్కొక్క అడుగు వేసుకుంటూ నెమ్మదిగా సోఫా వరకు వెళ్ళి సోఫాలో కూర్చుంటుంది. అసలు కృష్ణ ఎవరు, ఎందుకింత అమౌంట్ ఎంప్లాయీస్కి ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు, అసలేమీ అర్థం కావటం లేదు. ఈ పిచ్చి పిల్ల శ్యామ ఏమో కృష్ణ చాలా తక్కువ శాలరీ పనిచేసే ఎంప్లాయీ అని మాత్రమే చెప్పింది అని ఆలోచిస్తూ ఉండగా సోఫాలో తన చేతికి ఏదో తగిలినట్టు అనిపిస్తుంది. వెంటనే మేఘన అదేమిటి అని తన చేతిలోకి బయటకు తీస్తుంది.
అది కృష్ణ శ్యామకు కొన్న శారీకి సంబంధించిన ప్రైస్ ట్యాగ్. దాని మీద ఎయిటీ థౌసండ్ అని ఉండటం చూసి రెండోసారి షాక్ అవుతుంది. మరి కృష్ణ ఎందుకు శ్యామకి శారీ ఓన్లీ ఫైవ్ థౌసండ్ అని మాత్రమే చెప్పాడు? కన్ఫామ్గా కృష్ణ ఏదో విషయాన్ని శ్యామ దగ్గర నా దగ్గర దాస్తున్నాడు. సాధారణ అసిస్టెంట్ మేనేజర్గా పనిచేసే వ్యక్తి దగ్గర ఎయిటీ థౌజండ్ ఖర్చు చేసి గిఫ్ట్ ఇచ్చేంత స్తోమత ఉంటుందా అని ఆలోచనలో పడుతుంది. శ్యామ లైఫ్ కూడా నా లైఫ్ లాగా అవ్వడానికి నేను అస్సలు ఒప్పుకోను. ఈ గొప్ప వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారో నాకు బాగా తెలుసు. నేను ఒక గొప్ప ఇంటి వ్యక్తిని నమ్మి ఎలా మోసపోయానో నాకు మాత్రమే తెలుసు. అదేవిధంగా నా చెల్లి జీవితం నాశనం అయిపోతూ ఉంటే నేను అస్సలు చూస్తూ ఉండలేను. ఏదో ఒకటి చేసి తీరాల్సిందే. కృష్ణ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాల్సిందే అని డిసైడ్ అవుతుంది. కృష్ణ అప్పుడే అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి ఇంటి లోపలికి వస్తాడు. మేఘన ఒంటరిగా కూర్చుని ఆలోచించడం గమనిస్తాడు. ఏంటి మేఘన గారు ఒకరే కూర్చుని ఏదో గట్టిగా ఆలోచిస్తున్నారు అని అడుగుతాడు. వెంటనే మేఘన కంగారు పడుతూ అలా ఏం లేదు కృష్ణ గారు, మీరు కూడా వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని అంటుంది. నాకు కొంచెం మొబైల్లో పని ఉంది, అవ్వగానే వెళ్ళి పడుకుంటాను మేఘనా గారు అని అంటాడు కృష్ణ. ఓకే కృష్ణ గారు, త్వరగా పడుకోండి అని మేఘన అక్కడి నుంచి లాస్య రూమ్లోకి వెళ్ళిపోతుంది. శ్యామ పక్కనే మేఘన కూడా పడుకుని ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఈ పిచ్చి పిల్ల ఏం చేస్తుందో నాకేం అర్థం కావడం లేదు. నేను ఎలాగైనా కృష్ణ గురించి పూర్తిగా తెలుసుకుని శ్యామకు వివరంగా చెప్పాలి. నా చెల్లిని ఈ గొప్పింటి వాళ్ళ నుంచి కాపాడుకోవాలి అని పడుకోకుండా ఆలోచిస్తూ ఉంటుంది. కృష్ణ మొబైల్లో ఈమెయిల్స్ పంపించుకుంటూ అలానే సోఫాలో నిద్రపోతాడు. మేఘన అప్పుడే వాటర్ కోసం ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్దామని హాల్లోకి వస్తుంది. కృష్ణ సోఫాలో డీప్ స్లీప్లో ఉండటం గమనిస్తుంది. పక్కనే ఉన్న మొబైల్లో లైట్ వెలగడం వల్ల మొబైల్ అన్లాక్ చేసి ఉంది అని మేఘనాకి అర్థమవుతుంది. జాగ్రత్తగా కృష్ణని గమనిస్తుంది. కృష్ణ గాఢ నిద్రలో ఉంటాడు. ఎటువంటి సౌండ్ చేయకుండా కృష్ణ మొబైల్ని చేతిలోకి తీసుకుంటుంది. మేఘన కృష్ణ ఫోన్ ఓపెన్ చేసి వాట్సాప్లోకి వెళుతుంది. ఎంప్లాయీస్కి శాలరీ పంపించిన four point five salary details వాట్సాప్లో స్టీఫెన్కి షేర్ చేసిన హిస్టరీ చూస్తుంది. అప్పుడే శ్యామకి అర్థమవుతుంది తన శాలరీ పంపించింది కృష్ణ వర్క్ చేస్తున్న కంపెనీకి కాదని, ఆ కంపెనీ కృష్ణాదే అని స్టీఫెన్తో చేసిన చాట్ హిస్టరీలో క్లియర్గా తెలిసిపోతుంది. అప్పుడే డాడీ అనే నెంబర్ నుంచి కృష్ణకి వాట్సాప్లో మెసేజ్ వస్తుంది. కృష్ణ వాళ్ళ డాడీతో చేసిన చాట్ హిస్టరీ ఓపెన్ చేస్తుంది. వెంటనే మేఘనాకి మరో పెద్ద షాక్ ఎదురవుతుంది. ఇలా వెంట వెంటనే త్రీ షాకింగ్ న్యూస్ తెలుసుకున్న మేఘన కృష్ణని ఏం చేయబోతుంది? అసలు ఇంతకీ కృష్ణ వాళ్ళ డాడీతో చేసిన చాట్ హిస్టరీలో మేఘనాకి ఏం తెలిసింది? ఫారెన్లో అంత పెద్ద కంపెనీ రన్ చేస్తున్న కృష్ణ ఇండియాలోని తన చెల్లి వెంట ఎందుకు పడుతున్నాడు?
తన కోసం తిరుపతి వరకు ఎందుకొచ్చాడు? ఇలాంటి అనేక రకాలైన ప్రశ్నలతో మేఘన ఏం చేయబోతుంది? తర్వాత ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. ఇక ముందు నుంచి స్టోరీకు మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతుంది. అందరికీ స్టోరీ నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఈ రోజు నుంచి స్టోరీ ప్రతిరోజు రన్ అవుతుంది.